హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, ఈ నలుగురిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, ఈ నలుగురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం 1984లో ఈ నలుగురి స్టార్స్ మధ్య జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ వార్ గురించి, ఆ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ఎవరు సినిమా పైచేయి సాధించింది, ఎవరు విజేతగా నిలిచారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పోటీలో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి జూలై 27, 1984న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి జనని జన్మభూమి. కె విశ్వనాథ్ గారి స్టోరీ, స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాని ప్రొడ్యూసర్ కేశవరావు గారు శ్రీ భ్రమరాంబ ఫిలిమ్స్ బ్యానర్లో నిర్మించారు. ఈ సినిమాలోని నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించగా సుమలత గారు హీరోయిన్గా నటించారు. శారదా గారు అండ్ కైకాల సత్యనారాయణ గారు లాంటి సీనియర్ యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్లో నటించారు ఈ సినిమాలో. కేవి మహాదేవన్ గారు సంగీతం అందించినటువంటి ఈ సినిమా 148 నిమిషాల లెంత్తో 27 జూలై 1984న ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా నటుడిగా బాలకృష్ణ గారికి 14వ సినిమా. అలా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా ఆడియన్స్ అంచనాల్ని అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. అయితే ఓపెనింగ్స్లో మాత్రం సెన్సేషన్స్ని క్రియేట్ చేసింది ఈ సినిమా. అంతకుముందే డిస్కో కింగ్ లాంటి సినిమాతో కూడా అట్టర్ ఫ్లాప్ని అందుకున్నారు బాలకృష్ణ గారు. కానీ ఆయన ఖచ్చితంగా ఈ సినిమాతో స్టార్ హీరోగా మారుతారు అని నందమూరి ఫ్యాన్స్ భావించారు. దాంతో ఈ సినిమాకి కూడా డిస్కో కింగ్ రేంజ్లోనే భారీ హంగామాని చేశారు. అండ్ ఈ సినిమా ఓపెనింగ్స్లో మంచి రికార్డ్స్ని క్రియేట్ చేసింది. అయితే అంచనాల్ని అందుకోలేకపోయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అడ్డర్ ఫ్లాప్గా నిలిచింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన దాదాపు 2 వారాల తర్వాత ఆగస్టు 9, 1984న ఆడియన్స్ ముందుకు వచ్చాయి మెగాస్టార్ చిరంజీవి గారి ఛాలెంజ్ అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి బంగారు కాపురం సినిమాలు. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి బంగారు కాపురం సినిమా విషయానికి వస్తే డైరెక్టర్ పి చంద్రశేఖర్ రెడ్డి గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమా ఫ్యామిలీ డ్రామా మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ జేవి రాఘవులు సంగీతాన్ని అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా జయప్రద గారు అండ్ జయసుధ గారు ఆయనకి హీరోయిన్స్గా నటించడం అనేది జరిగింది ఈ ఫిలింలో. అండ్ సిల్క్ స్మిత, రావు గోపాలరావు, గిరిబాబు, అల్లు రామలింగయ్య లాంటి నోటెడ్ ఆర్టిస్ట్స్ ఇంపార్టెంట్ రోల్స్లో నటించారు ఈ సినిమాలో.
అలా 9th August 1984న ఫ్యామిలీ డ్రామా మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంతగానో అట్రాక్ట్ చేసినటువంటి ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్కి కూడా one of the most favourite ఫిల్మ్స్లో ఒకటి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్గా నిలిచింది ఈ సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్గా నిలిచినటువంటి ఈ సినిమాతో పోటీ పడినటువంటి మరొక స్టార్ హీరో ఫిలిం మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి 9th August 1984నే ఆడియన్స్ ముందుకు వచ్చిన ఛాలెంజ్. స్టార్ డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమా యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి ఒక నవల ఆధారంగా తెరకెక్కినటువంటి ఫిలిం. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించగా సుహాసిని గారు అండ్ విజయశాంతి గారు ఆయనకి హీరోయిన్స్గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ ఫిలింలో సీనియర్ యాక్టర్ రావు గోపాలరావు గారు విలన్గా నటించారు. ఇక సిల్క్ స్మిత అండ్ రాజేంద్ర ప్రసాద్ లాంటి యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్లో నటించారు ఈ సినిమాలో. సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు మ్యూజిక్ని అందించగా ఈ సినిమా మ్యూజికల్గా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ సక్సెస్ని సాధించింది. ఈ సినిమాలోని పాటలు అనేవి చాలా పెద్ద సక్సెస్ని సాధించాయి అండ్ ఆ పాటలు అనేవి ఇప్పటికీ చాలా ఫేమస్ ఎవర్ గ్రీన్ హిట్స్గా నిలిచాయి. ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్లో ఎంతో భారీగా ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. అలా 146 నిమిషాల లెంత్తో 9th August 1984న సూపర్ స్టార్ కృష్ణ గారి బంగారు కాపురం సినిమాతో పోటీగా ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ ఫిలిం. ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా కంటెంట్ ఓరియంటెడ్ మూవీస్ని ఇష్టపడే ఆడియన్స్కి అండ్ మెగాస్టార్ ఫ్యాన్స్కి, ముఖ్యంగా యూత్ ఆడియన్స్కి చాలా బాగా నచ్చింది ఆ టైంలో. ఇక మ్యూజిక్ లవర్స్కి కూడా ఈ సినిమా చాలా అట్రాక్ట్ చేసింది. ఒక రకంగా సినిమాలోని కంటెంట్తో పాటు మ్యూజిక్ కూడా ఈ సినిమా సక్సెస్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందని చెప్పాలి. ఇలా పాజిటివ్ రెస్పాన్స్ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా పోటీలో సూపర్ స్టార్ కృష్ణ గారి బంగారు కాపురం సినిమా కమర్షియల్ సక్సెస్గా నిలిచినప్పటికీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ కమర్షియల్ సక్సెస్ని సాధించి సూపర్ హిట్గా నిలిచింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఈ మూడు సినిమాలకి మధ్యలో 2nd August 1984న ఆడియన్స్ ముందుకొచ్చింది శోభన్ బాబు గారు హీరోగా నటించినటువంటి ఇల్లాలు ప్రియురాలు సినిమా. 1983లో బాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి మజూమ్ అనే సినిమాకి ఈ సినిమా తెలుగులో ఒఫీషియల్ రీమేక్ మూవీగా తెరకెక్కింది. ఏ కోదండరామిరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్ సత్యానంద్ గారు డైలాగ్స్ని అందించారు. ప్రొడ్యూసర్ జి బాబు, బాబు ఆర్ట్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు. శోభన్ బాబు గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో సుహాసిని గారు హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ బిఎస్ లోకనాథ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కృష్ణస్వామి ఎడిట్ చేయడం అనేది జరిగింది.
అలా 2 ఆగస్ట్ 1984న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్తో మంచి ఓపెనింగ్స్ని సాధించింది ఈ ఫిలిం. ఇక ఫ్యామిలీ ఆడియన్స్లో పాజిటివ్ టాక్ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్గా నిలిచింది. అలా 1984లో కేవలం 2 వారాల గ్యాప్లో ఈ నలుగురు స్టార్ హీరోస్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అనేది జరిగింది. వీటిల్లో మెగాస్టార్ చిరంజీవి గారి ఛాలెంజ్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ సక్సెస్ని సాధించింది. అండ్ శోభన్ బాబు గారి ఇల్లాలు ప్రియురాలు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి బంగారు కాపురం, ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్స్గా నిలిచాయి. ఇక బాలకృష్ణ గారి జననీ జన్మభూమి ఓపెనింగ్స్లో రికార్డ్స్ని క్రియేట్ చేసిన టాక్ అనేది చాలా ఘోరంగా రావడంతో లాంగ్ రన్లో బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. భారీ అంచనాలతో వచ్చినటువంటి సినిమా ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేసింది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విశేషం ఏంటంటే, ఓపెనింగ్స్లో పైచే సాధించినటువంటి నటసింహం బాలకృష్ణ గారి జననీ జన్మభూమి సినిమా లాంగ్ రన్లో వెనకబడి ఫ్లాప్గా నిలవగా, ఈ సినిమాతో పోలిస్తే ఓపెనింగ్స్లో వెనకబడినటువంటి ఛాలెంజ్, బంగారు కాపురం, ఇల్లాలు ప్రియురాలు ఈ ముగ్గురు స్టార్స్ సినిమాలు మాత్రం లాంగ్ రన్లో బాగా పెర్ఫామ్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్స్గా నిలిచాయి. ఇది ఆడియన్స్ అందరినీ కూడా ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది ఆ టైంలో. ఒకవేళ పాజిటివ్ టాక్ గనక వచ్చిండుంటే బాలకృష్ణ గారి సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ని ఖచ్చితంగా సాధించి ఉండేది అని ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతూనే ఉంటారు. ఇక ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఛాలెంజ్ అండ్ ఇల్లాలు ప్రియురాలు ఈ రెండు సినిమాలకి కూడా ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్ వహించడం అనేది జరిగింది. సో చూసారుగా, వీటిల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో, ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.